హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఈరోజు వీడియో ఏంటి అంటే తమ్నేల్ చూసేశారు కదా, అదేనండి, నాకైతే గూగుల్ నుంచి పిన్ అయితే వచ్చేసిందోచ్. నిజంగా ఈ పిన్ వస్తుందా రాదా, ఎన్ని టెన్షన్స్, ఎంత అసలు ఏమవుతుంది నా ఛానల్ అన్న టెన్షన్తో చచ్చిపోయిన అసలుకి. కానీ లాస్ట్కి అయితే సాధించిన. చాలా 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 హ్యాపీగా ఉంది నాకైతే, పట్టరానంత హ్యాపీగా ఉంది అసలుకి. మాటలు లేవు, మాట్లాడాలు లేవు అన్నంత హ్యాపీగా ఉంది అసలుకి. ఎందుకు అంటే నేను మొత్తం మంచిగా చేసిన అసలుకి. మానిటేషన్ అయిపోయిన తర్వాత ఐడి వెరిఫికేషన్లో ఒక మిస్టేక్ చేసిన. నాకు తెలీదు ఫస్ట్ మాట, అది మిస్టేక్ అని నాకు తెలియకుండా చేసిన. అది ఎటో వెళ్ళిపోయింది. నా ఛానల్ ఏమవుతుంది, మానిటేషన్ కూడా ఆపేసి డాలర్స్ డబ్బులు రావడం కూడా ఆగిపోయింది. మనీ చూపిస్తుంది కదా మనకి ఐడి వెరిఫికేషన్ మానిటేషన్ అయిన తర్వాత మనీ అయితే మనకు చూపిస్తుంది ఎంతెంత ఏ దానికి ఎంత అని. ఎప్పుడైతే ఐడి వెరిఫికేషన్లో నేను రాంగ్ చేసిండో కథం, మానిటేషన్ ఆపేసిండు. మళ్ళీ నేను ఎట్లా ఈ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేసుకోవాలో అర్థం కాని టైంలో కొంతమంది టెక్ ఛానల్ వాళ్ళని కూడా అడిగిన, వాళ్ళైతే అమౌంట్ మామూలు పై డబ్బులు అడగలేరు అసలుకి. ఒక ఛానల్ అయితే టెక్ ఛానల్ వాళ్ళని అడిగితే డబ్బులు చెప్పొచ్చో చెప్పొద్దో దానికోసం సపరేట్ వీడియో అయితే తీస్తా. చాలామంది మానిటేషన్ అయిన తర్వాత ఐడి వెరిఫికేషన్లోనే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి కాబట్టే నేను దానికోసం సపరేట్ వీడియో అయితే చేస్తా. ఎందుకు అంటే అసలుకి ఇది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి మానిటేషన్ ప్రాసెస్ అయ్యి ఐడి వెరిఫికేషన్ మధ్యలో ఉన్న వాళ్ళకి చాలా వీలవుతుంది ఆ వీడియో. అందుకే అప్పుడు అది కంప్లీట్గా అయితే అసలుకి ఏంటి ప్రాసెస్, అసలు స్టెప్ బై స్టెప్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది అయితే ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే చేస్తా. ఇప్పుడైతే నాకు ఎవరు హెల్ప్ చేసిర్రు అనేది కూడా ఒక వీడియో అయితే చేసినా కదా. 2 మంత్స్ సఫర్ అయినా, 2 మంత్స్ అసలు నేను చాలా మెయిల్స్ కూడా పెట్టిన, గూగుల్ వాళ్ళకి మెయిల్స్ కూడా పెట్టిన, కానీ నాకు ఎటువంటి రెస్పాండ్ కూడా రాలేదు, కాలేదు. అసలుకి ఒక టెన్షన్ లాస్ట్ టైం వరకు చూద్దాం, ఒకవేళ ఒక మైండ్లో ఏదో మంచిగా జరుగుతుంది అన్న నమ్మకంతో ఎక్కడ వీడియోలు కూడా ఆపలేదు. ఫుల్ వీడియోలు తీయట్లేను కానీ షార్ట్స్ అయితే అట్లా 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 అయితే అప్లోడ్ అయితే చేస్తున్నా. కానీ లోపలైతే టెన్షన్ ఉంటుందా, ఛానల్ పోతుందా, అసలు నాకు యూట్యూబ్ గురించి ఏం తెలియదు, నిల్ నాలెడ్జ్ నిజంగా చెప్పాలి. యూట్యూబ్ గురించి, యూట్యూబ్లో వీడియోస్ ఎట్లా చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలి, ఇవేవి తెలియకుండానే యూట్యూబ్ స్టార్ట్ అయితే చేసిన. నిజంగా చెప్పాలంటే నాకు ఒక 5 సంవత్సరాల కింద స్టేటస్ ఎట్లా పెట్టాలి, స్టేటస్ ఎట్లా చూడాలి వాట్సాప్లో అన్నది కూడా నాకు తెలియదు అసలు నిజంగా. మా ఇంట్లో ఫోన్ అయితే చాలా సంవత్సరం దాదాపు మా ఆయన నా పెళ్ళి నుంచే మా ఆయన దగ్గర ఇవి ఫోనే ఉంది, శాంసంగ్ ఉంది. కానీ నాకైతే తెలియదు, అస్సలకి తెలియదు. కానీ ఏం తెలియకుండానే ఇంత నేర్చుకున్నా, కానీ ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకుంటా కూడా. ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు కొత్తవి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఏది ట్రై చేసినా కూడా మనకి సక్సెస్ అనేది ఎక్కువ బూస్టప్ ఇస్తుంది. డబ్బులు ఎంత వచ్చినాయి అనేదానికంటే ఫస్ట్ సక్సెస్ అయితే ఆటోమేటిక్గా అవే మెల్లమెల్లగా అవే డబ్బులు వస్తాయని నేను నమ్ముతాను. కాబట్టే ఇంత నమ్మకంతో చాలామంది అన్నారు, ఏ యూట్యూబ్ నుంచి అసలు డబ్బులు రావంటే ఎట్లా వస్తాయి, ఏంది వాళ్ళకి బ్యాంక్ డీటెయిల్ ఎవరు ఇస్తారు, అంత ఫేక్, అది టైంపాస్కి చేస్తారు. చాలామంది ఎంతవరకు వచ్చింది, ఇప్పటివరకు పైసలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి చాలామంది అడిగిర్రు. ఎవరు ఎన్ని అడిగినా ఎవరు కొంతమంది ఇట్లా వీడియోస్ చేస్తుర్రు అని ఇట్లా వెనకాల ఒక మాట ముంగట ఒక మాట మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్నోళ్ళు ఎవరు నాకేం పెట్టరు, కానీ అట్లాంటి వాళ్ళ మాటలు నేను పట్టించుకొని కూడా పట్టించుకోను, నాకు అవసరం కూడా లేదు అట్లాంటి వాళ్ళ మాటలు. వాళ్ళు నవ్విన వాళ్ళ పళ్ళే బయట కనబడతాయి అంటారు కదా, అట్లా ఫీల్ అవుతాను నేను అంతే. అసొంటి వాళ్ళని పక్కకు వాడేసి మన పని మనం చేసుకుంటూ పోవాలి, అప్పుడే మనం అనుకున్న సాధించగలుగుతామంటే నేను నమ్ముతున్నా. మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి. దీనికోసం ఈ ఛానల్ కోసం నేను పడ్డ కష్టం అయితే మామూలు కష్టం కాదు, నిజంగా చెప్తున్నా. నేను నా పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత పని ఉన్నా కూడా నైట్ 12 గంటలకు కూడా షార్ట్స్ చేసినవి ఉన్నాయి తెలుసా. కొన్నిసార్లు చాలాసార్లు. ఈ మధ్య అట్లా వేయలేదు, కానీ అంతకుముందు అయితే పోయిన సంవత్సరం వరకు కూడా, పోయిన సంవత్సరంలో అయితే చాలా మట్టుకి మధ్య అన్నం తిన్న తర్వాత 12 గంటలకు ఫేస్ వాష్ కూడా చేసుకోకుండా వీడియోస్ చేసినవి ఉన్నాయి అసలుకి. అయినా కూడా నేను పర్వాలేదు. ఉన్న దాంట్లో ఉన్న కాడికి నేను హ్యాపీ అవుతాను. నేను ఒకటేసారి నాకు లక్షల్లో సబ్స్క్రైబర్స్ రావాలని ఆశ ఎవరికైనా ఉంటుంది. కానీ దానికి కూడా ఒక టైం వస్తుంది అని అయితే నేను నమ్ముతున్నా. నేను చేసే హార్డ్ వర్క్ నేను చేస్తున్నా, తర్వాత సబ్స్క్రైబర్స్ దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇట్లనే సపోర్ట్ చేయాలి, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి. మీరు చేసే సపోర్ట్ వల్లనే నేను ఈ వరకు వచ్చిన, ఇంకా ముందుకు కూడా వెళ్తా అనుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోస్, చాలా మంచి లాంగ్ వీడియోస్ అయితే, ఇంకా కంటెంట్స్ అయితే చాలా ఉన్నాయి. నిజంగా చెప్తున్నా, ఈ 3 మంత్స్, మొన్న లాస్ట్ సమ్మర్ హాలిడేస్లో అయితే 3 మంత్స్ మా పిల్లలు ఇంట్లో ఉంటే మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి నా దగ్గర, అవి తీయాలి. అసలు ఇంత కూడా ఖాళీ లేకుండా అన్నీ 3 మంత్స్ ఫుల్ వీడియోస్ చేసిద్దాం అనుకుంటే ఆ టైంలోనే నా ఛానల్కి ప్రాబ్లం రావడం, దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోవడం, అసలు ఛానల్ ఏమైపోతుందో అన్న టెన్షన్లో అసలుకి వీడియోస్ మీద అసలు ఒక్క వీడియో కూడా తీయలేము. అప్పుడు పోనీ ఆ టైం అయిపోయింది. కానీ ఇప్పుడైనా ముంగట్నైనా మంచి మంచి వీడియోస్ తోటైతే మంచి కంటెంట్స్ ఉన్నాయి నా దగ్గరనైతే, చాలా మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి. వాటితోటైనా ఖచ్చితంగా, నా దగ్గర ఎక్కువ నేను ఒక్కదాన్నే, మా పిల్లలు, మా పాప ఇప్పుడు 10th, మా బాబు ఇంటర్. ఇప్పుడు 10th class వాళ్ళ పిల్లల్ని అయితే అస్సలు డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళకు ఇంత టైం కూడా ఉండదు కాబట్టి. అయినా సరే నేనైతే మంచి మంచి వీడియోస్ తీస్తా, మీకు మంచి మంచి కంటెంట్లతో అయితే ముందుకు వస్తా. నన్ను ఎప్పటికీ ఇట్లే ఆశీర్వదించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు వీడియోస్ చాలామంది, కానీ లైకులు చేయట్లేరు. లైకులు చేయండి అబ్బా. మీరు చేసే లైక్ల వల్ల ఇంకా బూస్టప్ వస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచి మంచి షార్ట్స్ చేయాలి అని ఇంట్రెస్ట్ బాగా వస్తుంది. కాబట్టి లైక్ చేయమని అడిగేది, ఓకేనా? సో ఎట్ లాస్ట్ అయితే నేను గూగుల్ పిన్ అయితే సాధించేసిన. మళ్ళీ ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు కూడా ఎంత వచ్చింది అన్నది కూడా నేను కంపల్సరీగా చెప్తా. నాకు మెయిన్గా ఈ యూట్యూబ్ ఒక ప్రాబ్లంలో పడి దాంట్ నుంచి బయట పడేసిన వినయ్ కుయ్య గారికి, ఇంకా ఆ సాల్వ్ చేసిన నాగార్జున గారికి, ఇద్దరికి కూడా మళ్ళీ ఒకసారి అయితే thanks చెప్పుకుంటున్నానండి. అసలుకి నేను మర్చిపోలేను ఈ సాయం అయితే. ఎందుకు అంటే చెప్పినా కదా, అసలుకి అంత ఛానల్ ఉంటుందో ఏమవుతుందో అని టెన్షన్ పడుతున్న టైంలో నాకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు చాలా చాలా thanks అండి అసలుకి వినయ్ గారు. పెద్ద ఛానల్స్ వాళ్ళు మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారో చేయరో అనుకున్నా కానీ ఒక్క మాట సాయంతో ఇట్లా ప్రాబ్లం సాల్వ్ చేసినందుకైతే చాలా thanks అండి. ఓకేనా అండి, బాయ్. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.